చేసినటువంటి సూర్యరావు అన్నకు తెలంగాణ ఉద్యమ అభినందనలు తెలుపుతున్నాను. చెప్పిన అన్నకు నేను యాక్చువల్గా ఇంతకు ముందే అన్న కోసం సపోర్ట్గా 3-4 సమావేశాల్లో పాల్గొన్నాను. ఎందుకన్నా అంటే లేదు లేదు ఖచ్చితంగా నువ్వు రావాలా, మాకు మీలాంటి ఆడబిడ్డల వాయిస్ ప్రతి సమావేశంలో అవసరం అని చెప్పి సూర్యరావు అన్న మరి నన్ను కంపల్సరీ రావాలని చెప్పిండ్రు. అయితే ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తే, ఈ మధ్యకాలంలో ఒక బీసీ బిడ్డకు ఒక పెద్ద సమస్య వచ్చింది. అయితే సమస్య వస్తే నేను ఎవరికి చెప్పాలా అని చెప్పి ఆలోచించి సూర్యరావు అన్నకు ఫోన్ చేసి చెప్పిన, అన్న ఇట్లా ఒక మన బీసీ బిడ్డకి ఒక నిజాయితీపరుడు ఒక సమస్య వచ్చిందన్న, ఏం చేద్దాము అనేసి చెప్పిన. చెప్తే నిజంగా అన్న తీన్మార్ మల్లన్న ఇద్దరు కలిసి ఎదురు డబ్బులు పెట్టి, అంటే చాలా మంది బయట ఏమంటారంటే ఈ సూర్యరావు అన్న, మందకృష్ణ అన్న, మరి పృథ్వీ, విఠలు వీళ్ళంతా కలెక్షన్ కింగులు, బ్లాక్ మెయిల్ రాజకీయాలని చెప్పి చెప్తున్నారు. మరి వాళ్ళు ఒక ఆధారం తీసుకురండి భయ్, మీకు అటువంటి ఏమన్నా ఉంటే అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. మరి ఆ పెద్ద సమస్య నేను చెప్తే సూర్యరావు అన్న గానీ తీన్మార్ మల్లన్న గానీ ఎదురు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు తిరగడం జరిగింది. దానికి నేనే ప్రత్యక్ష సాక్షి అని కూడా నేను చెప్పదలుచుకున్నా. అంటే ఇవాళ నేను ఏమనుకున్నా అంటే, ఏమి సూర్యరావు అన్న బీసీ రాజ్యం వచ్చేదాకా నల్ల షర్టు తీయను తీయను అంటాడు, ఏందో ఈ అన్నకి ఏం పిచ్చో అనుకున్నా. కానీ ఆ అంత పెద్ద సమస్యలో అన్న ఇన్వాల్వ్ అయినటువంటి తీరును చూసి అంటే ఎంత కమిటెడ్ గా ఉన్నాడు అనేది నాకు అర్థమైపోయింది. అదే మందకృష్ణ అన్న వేసుకున్న మందకృష్ణ అన్న వేసుకున్న నల్ల రుమాలు కానీ, సూర్యారావు అన్న వేసుకున్నటువంటి నల్ల షర్టు కానీ, ఖచ్చితంగా మన రాజ్యాధికారం వచ్చేదాకా మేము తీయమని చెప్పి ఏదైతే ప్రతిజ్ఞ పూనుకొని ఉన్నారో వాళ్ళు, దాని యొక్క కమిట్మెంట్ మనకు కనబడతా ఉంది. కాబట్టి ఈ రోజు ఏదైతే SC వర్గీకరణ ఒక న్యాయపరమైన డిమాండ్ అని చెప్పి మనం చెప్పుకుంటూ వస్తున్నామో, ఇవాళ నిజంగా ఇందాక అంజన్న చెప్పిండు, ఇవాళ ఊరంతా ఒకటి, ఊర పిష్క మరి వాళ్ళు అని చెప్పి చెప్పిండు. ఊరంతా ఒకటేంటంటే నిన్న మరి ఒక సమావేశం ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిండు, చేసిండ్రు. దాంట్లో ఆ ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి సమావేశంలో అన్ని సామాజిక వర్గాలు వచ్చి అక్కడ పాల్గొనడం జరిగింది. అన్ని సామాజిక వర్గాలు అగ్రవర్ణాలతో సహా అన్ని సామాజిక వర్గాల నుండి ప్రజాస్వామికవాదులు వచ్చిండ్రు. అయితే ఇక్కడ ఎక్కడ పంచాయతీ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, మందకృష్ణ అన్న మొన్న మన పృథ్వీ ఇక్కడ బీసీ మేధావుల సదస్సు ఏదైతే పెట్టిండో అప్పుడే నుండి వాళ్ళ నుండి వ్యతిరేకత అనేది, ఎవరైతే ఈ SC వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారో అప్పటి నుండి వాళ్ళ వ్యతిరేకత స్టేట్మెంట్స్ కానీ, తర్వాత అడ్డగోలుగా మాట్లాడడం కానీ, తిట్టడం కానీ వాళ్ళు మొదలుపెట్టిండ్రు. అంటే ఈ బీసీ మేధావుల సదస్సు జరిగినప్పటి నుండి వాళ్ళలో ఎంత చలనం వచ్చిందంటే, రేపు ఫిబ్రవరి 2 తారీఖు వాళ్ళు ఒక లక్షల జనాన్ని గదిలిచ్చి వాళ్ళు ఏదో కవాతు చేస్తారని చెప్పి కూడా నేను వింటా ఉన్నా, ప్రెస్ మీట్ లో చూసిన. అంటే పోటీ పోటీగా మీటింగ్లు పెట్టడం కాదు. ఒక్కసారి మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, SC వర్గీకరణ అనేది ఒక మాదిగ సామాజిక వర్గానికి మాకు మాత్రమే ఫలాలు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారా అని చెప్పి దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నా. వాళ్ళు ఏమంటున్నారు, SC వర్గీకరణ అంటే అందులో ఉన్న ఉపకులాలకి, అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలకి జనాభా ప్రాతిపాదికన మరి ఎవరి వాట వాళ్ళు పంచుకుందాం అనేదే కదా SC వర్గీకరణ. మరి అందులో మీకు జరుగుతున్న నష్టం ఏంటి అంటే, ఇన్ని రోజులు మీరు మాత్రమే దాంట్లో ఫలాలు అనుభవించిండ్రా, అందుకే ఇప్పుడు దానికి మీరు వ్యతిరేకంగా కొట్లాడతారా అని చెప్పి వాళ్ళ మరి మీ వర్గం కాని ప్రజలు కూడా ఇవాళ ఆలోచించే పరిస్థితికి వచ్చిండ్రు. అది మీరు గమనించాలి. అదేవిధంగా ఇందాక మందకృష్ణన్న ఒక ప్రెస్ మీట్ లో నేను చూశాను. ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు ఈ కళాకారులు ఉన్నారో, ప్రభుత్వంలో పనిచేసినటువంటి కళాకారులు మరి ఏదైనా ఉద్యమంలో పాల్గొన్నా తర్వాత ఏదైనా ఉద్యమంలో పాల్గొని పాటలు పాడినా దేంట్లో అయినా పాల్గొంటే మరి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మరి ప్రభుత్వం చెప్తున్నట్టుగా మరి కృష్ణన్న ఇందాక ప్రెస్ మీట్ ఒకటి నేను చూడడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా ఇవాళ ప్రభుత్వాన్ని కూడా, ఇవాళ రాజ్యాంగబద్ధంగా అన్ని కులాల ప్రజలతో అన్ని మతాల ప్రజల ఓట్లు వేసుకొని గెలిచి మరి అసెంబ్లీలో ఉన్న వాళ్ళు, పార్లమెంట్ లో ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా మీ కులాల మీటింగ్లకు మీరు పోయినప్పుడు కళాకారులు పాపం పొట్టతిప్పల కోసం ఉద్యోగాలు, కళాకారులు ఉద్యోగం చేసుకుంటున్నారు. వాళ్ళ జాతి కోసం వాళ్ళు నిలబడితే చర్యలు ఎట్లా తీసుకుంటారు, అది తప్పెట్లా అవుతుందని చెప్పి కూడా నేను ఇవాళ అడుగుతా ఉన్నా ఇవాళ. కాబట్టి కృష్ణన్న ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి మరి ఆ ఆర్డర్ ఏదైతే తప్పకుండా దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి చెప్పిండ్రో, అదేవిధంగా ఒక తెలంగాణ ఉద్యమకారినిగా, అదేవిధంగా నేను కూడా ఒక ఎంబీసీ బిడ్డనే, మాది కూడా దూదేకుల కమ్యూనిటీ, నేను దూదేకుల కమ్యూనిటీలో ఉన్నా నేను. కాబట్టి సూర్యారావు ఎప్పుడు కూడా ఎంబీసీ ఆడబిడ్డ నువ్వు మాకు తోడుండాలన్నావు అంటాడు. అందుకే నేను ఇందాక చెప్పిన తీన్మార్ మల్లన్న సీఎం అవుతా అని చెప్పింది కదా, నేను చెప్పిన సూర్యారావు అన్నకి, అన్న బ్లాక్ మెయిల్ అనుకోని ఏమన్నా అనుకోని ఇవాళ రాష్ట్రంలో చాలా మంది పెద్ద పెద్ద కాంట్రాక్టులు నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఏ చెంట వడిపి వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళు చేస్తుంది బ్లాక్ మెయిల్ రాజకీయాలు కాదా, వాళ్ళు చేస్తుంది వ్యాపార రాజకీయాలు కాదని చెప్పి వాళ్ళని అడుగు తలుచుకున్నారు. కాబట్టి గట్టాడి కోసం చూసిన రాష్ట్రంలో ఇవాళ ఒక విధంగా అన్న నేను మందకృష్ణకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ ఏదైతే వాళ్ళు ఈ SC వర్గీకరణను ఏదైతే వ్యతిరేకిస్తున్నారో అది మంచి పని అయిందని నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇవాళ ఎవరి అజెండాలు ఎవరి జెండాలు వేరువేరుగా ఉన్నాయి, ఎవరి సంఘాలు వేరువేరుగా ఉన్నాయి. కానీ ఒక SC వర్గీకరణ తోటి అందరూ వాళ్ళ జెండాలు అజెండాలు పక్కన పెట్టి SC వర్గీకరణ కోసం అందరం ఒక వేదిక మీదకి వచ్చినాం.
ఇవాళ అందరూ ఒక వేదిక మీదకి వచ్చినాం. కాబట్టి నాకు ఒక ఆశ, ఇప్పుడు నాకు ఒక ఆశ అంటే ఇందాక మా సూర్యరావు చెప్పిండు, ఇవాళ రెడ్లు కానీ తర్వాత ఈ పెట్టుబడిదారి కులాలు, ఇవాళ దోచుకునే కులాలు అంటే దోచుకునే కులాలైనా పెట్టుబడి కులాలైనా అందులో కూడా పేదలు ఉన్నారు, వాళ్ళతోటి మాకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. తెలంగాణ ఉద్యమంలో కూడా మాకు ఆంధ్ర ప్రజలతో ఉద్యమం లేదు, ఏ ఆంధ్ర ప్రజలతో ఏ రకమైన మాకు ఇబ్బంది లేదు. కానీ ఆంధ్ర పెట్టుబడిదారులు తెలంగాణ యొక్క ఆస్తులని, తెలంగాణ యొక్క వనరులను దోచుకున్నారో వాళ్ళ మీదనే మేము పోరాటం చేసినాం. ఇప్పుడు కూడా మాకు ఏమి అగ్రవర్ణాల మీద ప్రజలందరి మీద కోపం లేదు, కానీ కొన్ని కుటుంబాలు ఇవాళ రాజ్యాధికారాన్ని వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టుకొని ఇవాళ సామాన్యమైన ప్రజలను రోడ్ల మీద పెట్టి పేదలను చేస్తున్నారో వాళ్ళ మీదనే మా పోరాటం. కాబట్టి మేము ఏదైనా విషయం మాట్లాడినా దాన్ని అందరు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇది SC వర్గీకరణతోటే ఈ ఉద్యమం ఆగిపోతుంది అని నేను అనుకోవడం లేదు. ఖచ్చితంగా SC వర్గీకరణతో ఇప్పుడు మొదలై నెక్స్ట్ మన బహుజన రాజ్యాధికారం ఇప్పుడు వచ్చేది, మన బహుజన రాజ్యాధికారం వైపు ఖచ్చితంగా వెళ్ళాలి. దానికి వెళ్ళడానికి ఇక్కడ ఉన్న మా సూర్యరావు అన్న, మందకృష్ణ అన్న, మన అదేవిధంగా విఠలు, అదేవిధంగా దర్వంచన్న, అదేవిధంగా పృథ్వీ, మరి వీళ్ళందరూ ఇంకా ఈ సోదరులందరూ కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఇక తీన్మార్ మల్లన్న కూడా ఇందులో నేను చెప్తున్నా, ఖచ్చితంగా మనకి బహుజన రాజ్యాధికారం రావాల్సిందే. ఇంకొకసారి 15 ఏళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినాం, 10 ఏళ్ళు దొర పరిపాలించిండు, 5 ఏళ్ళు వీళ్ళు పరిపాలిస్తున్నారు. మనకి భౌగోళికంగా తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు. కాబట్టి ఖచ్చితంగా వచ్చేది సామాజిక తెలంగాణ అయ్యి ఉండాలి. మన ఓటు ఇంకొకరికి వేయమని చెప్పడం కాదు, మన ఓటు మనం వేసుకోవాలి, మన పరిపాలన మనం చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ SC వర్గీకరణ ఏదైతే ఉద్యమం ఉందో అది తప్పకుండా మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా మా ఎంబీసీలకు కూడా మరి ఏదైతే పదవులు నామినేటెడ్ పదవులు ఉన్నాయి ఎంబీసీలో కూడా ఇవ్వండి. ఇవాళ మీరు బీసీలని కేవలం 2-3 కులాలనే మీరేదో పక్కన కూర్చుని పెట్టుకుంటే సరిపోదు. ఇవాళ సూర్యరావు అన్న మొత్తం అన్ని కులాల నుండి వారు ఇక్కడ జమ చేసిండు. అంటే ఇవాళ ఈ రకంగా జమ చేస్తుంటే ఎంత పెద్ద ఇబ్బందో నాకు కూడా తెలుసు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం నుండి కూడా నేను చూసుకుంటూ వచ్చినా. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కృష్ణన్న సరిగ్గా లేడు అన్నారు, కానీ నేను చెప్తున్నా, నేను తెలంగాణ ఉద్యమంలో కృష్ణన్న యూనిటీ అంటే యుద్ధమే అని కొంత లక్షల మందితో యూనివర్సిటీలో మీటింగ్ పెడితే ఆ మీటింగ్ నేను కూడా వెళ్ళిన. కాబట్టి ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ సార్ తోటి కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాము. కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఉద్యమ నేపథ్యం ఉంది. కాబట్టి కృష్ణన్న మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇవాళ మీరందరూ అన్ని సామాజిక వర్గాలను ఇవాళ ఒక వేదిక మీదకి తీసుకొచ్చిండ్రు. ఖచ్చితంగా మీరు గెలిచినట్టే. ఇవాళ వాళ్ళు ఎంత లక్షల మంది వాళ్ళ మీటింగ్ లో పిలుచుకున్నారు, డబ్బు ఉద్యమం అంటున్నారు. ఇప్పుడు వాళ్ళే కొంతమంది మాకు ఫోన్ చేసి మాట్లాడుతా ఉన్నారు, ఇవాళ మా వాళ్ళు చేసేది డబ్బు ఉద్యమమే, కానీ మేము బహిరంగంగా బయటికి రాలేమని ఏ సామాజిక వర్గం అయితే అడ్డుకుంటుందో వాళ్ళ నుండే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ న్యాయపరమైనటువంటి డిమాండ్ ని ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేయాలి, వచ్చిందని అమలు చేయండి. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి కూడా ఉద్యమ అభినందనాలు చెప్తూ, మరి మా సూర్యరావు అన్న నాకు ఎప్పుడు కూడా బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. సూర్యరావు అన్న కూడా అన్న కూడా మళ్ళొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఉద్యమ అభినందనాలు చెప్తూ, జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ, జై బహుజన రాజ్యం. SC వర్గీకరణ ఖచ్చితంగా అమలు చేయాల్సిందే.